నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చిట్చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉన్నారు. నమస్కారం అన్న.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు నామినేషన్ వేయడానికి వెళ్ళి చీరల మీద వేసిన కలర్ మీద మాట్లాడడం జరిగింది.
అది సొంత చెల్లెల మీద,
సొంత చెల్లెల మీద మాట్లాడడం జరిగింది. అది సొంత చెల్లెలైనా ఎవరైనా ఆడబిడ్డ ఆడబిడ్డే కాబట్టి మాట్లాడడం జరిగింది.
ఓ
మరి ఏమంటారు మీరు?
ఏమంటామంటే ఈడ నాయన, ఈడ మనం చేసిన అభివృద్ధి ఏంది, మనం ఏం పని చేసాము, ఏంది కథ, మెహర్బానీ ఏంది, మన కథ ఏందని మనం చెప్పుకోగలిగితే మొగోడే. అట్ట లేకుండా ఆడవాళ్ళ చీరల మీద మీరు ఆ రంగు చీరలు వేసుకున్నారు, ఈ రంగు చీరలు వేసుకున్నారు అంటే ఆమె భారతీయ కూడా వేసుకునింది పసుపు చీర. మరి సాక్షి పేపర్ మీద ఉండేది ఏం పసుపు కదా.
సాక్షి పేపర్ పైన పైన టాప్లోనే పసుపు కలర్ ఉంటుంది.
మనం ఏమీ చేయలేక మనం ఆడేమి పులివెందుల్లోనైతేనే రాష్ట్రంలో అయితే మనం ఎక్కడ అభివృద్ధి చేసిన దానికి లేదు, దాఖలాలు లేవు. అది ఎంతసేపటికే pawan kalyan పెళ్ళిళ్ళు, ఆ chandrababu నాయుడు రాజకీయము, షర్మిల షర్మిలను ఎవరు ఎవరైనా సరే ఆడవాళ్ళని గుడ్డలు వేసుకునే దాని మీద ఏమన్నా చేస్తారా?
మరి మరి రాయలసీమలో
గాండుగాళ్ళు చేసే పని అంటారు.
అదే అదే రాయలసీమలో దీన్ని ఈ పదజాలంతో వాడతారా అంటారా?
మన రాయలసీమలో మన మన రాయలసీమలో మాట్లాడే భాష ఏంటంటే ఆడవాళ్ళ మీద బతికేవాడిని గాండు నా కొడుకుడు అంటారు.
అయితే నామినేషన్కి వెళితే రాజశేఖర రెడ్డి గారు వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు నాయన ఏం చేశాడు, ఇప్పుడు నేనేం చేశానని చెప్పాలి.
ఈడ మా పార్టీకి పూర్తి డ్యామేజ్ జరిగిపోయింది ఆల్రెడీ.
జరిగిపోయింది.
కడప పార్లమెంట్ జరిగిపోయింది, పులివెందుల్లో కూడా డ్యామేజే.
ఓకే.
ఎందుకంటే అవినాష్ రెడ్డి కథ ఏంది, పాత్ర ఏంది, మెహర్బానీ ఏంది అందరికీ తెలుసు. అవినాష్ రెడ్డి చేసింది ఏందనేది సొంతంగా షర్మిలనే చెప్పింది. దాని గురించి ఎప్పుడైనా సరే మాట్లాడినాడా? మాట్లాడు. వివేకా సార్ రెండో పెళ్ళి అంటాడు. సరే, వివేకా సార్ రెండో పెళ్ళో మూడో పెళ్ళి ఆయన కాలేజీ ఉండదు, అది వేరే విషయం, అది పక్కన పెట్టు. వివేకం సార్ వాళ్ళ ఇంటికి పోయినాడు, వాళ్ళ ఇంట్లో హలీం తిన్నాడు, వాళ్ళ ఇంట్లో సర్బత్ తాగినాడు. ఇయ్యా మాట్లాడాల్సింది నువ్వా?
అంటే ఇప్పుడు ముస్లిం మైనార్టీలను కూడా అవమానించినట్టే కదా.
అవమానించినా కదా, అవమానించినట్టే కదా.
హలీం తిన్నాడు అంటే ఏం తినకూడదనా దాని ఉద్దేశం?
ఏం తినకూడదనా ఏంది కథ? ఇటు చేశాడు అటు చేశాడు, చిన్నాయన నాకు చిన్నాయన, నేను నీకు చిన్నాయన అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఒకటే ఆలోచన చేస్తున్నారు. సొంత చిన్నాయన చచ్చిపోయినాడు, గొడ్డలతో చచ్చిపోయినాడు, అందరికీ తెలుసు. సరే, ముందు గుండెపోటు అన్నాము, మళ్ళీ ఇంకొకటి అన్నాము, మళ్ళీ ఇంకొకటి అన్నాము, ఆఖరికేమో రేట్లు పడినాయి, పోట్లు పడినాయి, అది బయటకు వచ్చింది. అవినాష్ రెడ్డి చాలా పిల్లోడు, సౌమ్యుడు, వీడికి ఏమీ తెలియదు, ఈ ఊరికే కావాలని బదనాం చేస్తున్నారు అంటాడు. మా ఎన్నకన్నా నాలుగు అడుగులు పొడుగుంటాడు, మా ఎన్నకన్నా ఇరవై కేజీలు బరువు ఎక్కువ ఉంటాడు. ఈయన ఏడ పిల్లోడు, నోట్లో ఏళ్ళు పెట్టకూడదా, తెలీదా? కొరుకుతాడు, కొరకడా?
అంటే అన్నకన్నా పొడుగున్నాడని చెప్పేసి, అన్నకన్నా వెయిట్ ఎక్కువ ఉన్నాడని చెప్పేసి అన్నకన్నా బలవంతుడు అవుతాడంటారా అవినాష్ రెడ్డి?
బలవంతుడే చాలా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే అవినాష్ రెడ్డి బలవంతుడు అంటారు మీరు.
మరి బలవంతుడు అయ్యే కదా మూడు గంటలకు ఇక్కడ ఫోన్లు మాట్లాడేది.
అదేం సామాన్యమైన పని కాదు. ఈ వీడి కాలేజీ అయిందని అందరికీ తెలుసు మా ఓడిది. కానీ ఇప్పుడు నేను ఇన్ని నా నోటితో చెప్పి కాకండి, మేము ఏమన్నా జరిగింది ఏమన్నా జరగబోయేది చెప్పి ఉంటే బాగానే ఉండో. ఏం అభివృద్ధి చేసాము? ఏమీ చేయలేకపోతే. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మేము నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఏడు గెలిచి ఖచ్చితంగా గెలుస్తాము, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు గెలుస్తాము. ఏం అభివృద్ధి చేయలే. రాజధాని ఎదురంటే నవ్వుతాడు, రాజధాని ఎదురంటే నవ్వుతాడు. ఏం చెప్పాలా ఏమని చెప్పి ఒక చిక్కటి చిరునవ్వుతో ఆ అన్న చేసిన అభివృద్ధి ఏమి చెప్పలేక.
చిక్కటి చిరునవ్వుతో మరి అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద షర్మిల గారు కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. మరి దానిపై మీరు ఏమంటారు?
షర్మిలా గారు కౌంటర్ ఇవ్వటం జరిగింది చూసిన నేను. షర్మిలా గారి కౌంటర్ ఏ విధంగా ఉంటుంది? నువ్వు చేసిన అభివృద్ధి ఉంటే చెప్పు. ఆడ వందల మంది ఉన్నారు, రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు ఆ నామినేషన్ వేసే కాడ. ఆ నామినేషన్ వేసే కాడికి పోయినప్పుడు అంతమంది మొగాళ్ళలో నా చీర గురించి నువ్వు మాట్లాడావు అంటే నీ బతికింగేంది అని చెప్పి అడుగుతాను. దీనికి ఏం సమాధానం చెప్పాలి మేము?
మరి కడప ప్రజలు ఆలోచించినట్టేనా ఈ విషయం మీద?
ఖచ్చితంగా నూటికి రెండు వందల పర్సెంట్ ఆలోచన చేసింది,
పులివెందుల నుంచే రాజకీయం స్టార్ట్ అవుతుంది.
దాంట్లో డౌటే లేదుయా.
మరి షర్మిల గారు అసలు ఈ పొద్దు వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడింది అంటేనే షర్మిల గారే కారణం.
ఆమె కారణం
అప్పుడు జైల్లో ఉన్నప్పుడైతేనే పాదయాత్ర చేసిన విషయంలోనూ తను వదిలిన బాణము తనకే గుచ్చుకుంటుందని ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఈ మాట అని ఉండొచ్చు అని చెప్పేసి అంటే ఏం చెప్తారు మీరు?
ఒక రకంగా కాదు, గుచ్చుకుంటుంది, దిగబడుతుంది, దిగబడుతున్నాయి మామూలుగా కాదు.
దిగబడుతుంది, గుండెల్లో గుణపమై దిగుతుందంటారా?
రోజు గుండెల్లో దించుతుంది కూర్చొని ఎదురమ్మన. కొట్టలేక ఈ పనులు చేయటం యా, మమ్మల్ని కూడా కొట్టలేడు. ఎందుకంటే పోలీసు వాళ్ళు పరదాపట్లు బారికేడ్లు చాలా చాలా ఉంటాయి.
మరైతే pawan kalyan గారు ఒక మాట అన్నారు, గోడకేసి చెల్లెల్ని కొట్టాడు. మరి ఈ విషయం కూడా షర్మిల గారు కానీ సునీత గారు ఎక్కడ ప్రస్తావించలేదు. మా జగన్మోహన్ రెడ్డి అన్న మమ్మల్ని కొట్టాడు గోడకేసి అని చెప్పేసి ఎక్కడ మీడియాలో కూడా ప్రస్తావించలేదు. కానీ pawan kalyan అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలను కొట్టే ఉంటారంటే ఏం చెప్తారు మీరు?
కొట్టినట్టే కదా ఇది.
ఇంకా చీరల గురించి మాట్లాడినప్పుడు ఇంకే
చీరల గురించి మాట్లాడినప్పుడు, చిన్నాయన రెండో పెళ్ళం గురించి మాట్లాడినప్పుడు కొట్టినట్టే, ఇంక చంపినట్టే అది.
చంపినట్టే.
కొట్టినట్టు కాదండి. ఇప్పుడు సొంత ఇప్పుడు ఎవరో ఎందుకు, మన చెల్లెళ్ళు ఉన్నారు, మనకు లేరు, నీకు ఆడబిడ్డలు ఉంటారు, నాకు ఆడబిడ్డలు ఉంటారు. మన చెల్లెళ్ళు ఏ చీర కట్టుకునింది అని చెప్పి పది మంది లేకపోయి ఆ ఇమ్మి చూడు తెలుగుదేశం చీర కట్టుకునింది, పసుపు చీర కట్టుకునింది అంటాం. కడుపు అన్నంగా తినింది మాట్లాడవచ్చునా? మాట్లాడకూడదు. సరే, మాకేందంటే మాకు ఒక్క కేసినట్టు మన పదవులు ఉన్నాయి కాబట్టి మేము దాన్ని మా అన్నను ఎస్ మా అన్న కరెక్టు.
అయితే ఇక్కడ ఇంకొక విషయము, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు chandrababu నాయుడు గారు పార్టీలు వేరైనా సిద్ధాంతాలు వేరైనా బెస్ట్ ఫ్రెండ్స్గా రాజకీయంగా ఇద్దరు నిలదొక్కుకోవడం జరిగింది. అలానే ముందుకెళ్ళారు. కానీ ఇక్కడ సొంత కుటుంబంలోని అన్నా చెల్లెళ్ళే పార్టీలు వేరు, సిద్ధాంతాలు వేరు. అయితే ఇక్కడ సిద్ధాంతం ఒకటే, ప్రణాళికలు వేరు.
ప్రణాళికలు వేరు.
సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ మూలమే వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ.
వాళ్ళ కుటుంబం. అవును,
కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చింది, ఓట్ బ్యాంకు కన్వర్ట్ అయింది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పెద్ద కాంగ్రెస్, చిన్న కాంగ్రెస్ అంటే పిల్ల కాంగ్రెస్ అంటారు. మరి ఈ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు వీరు ఎందుకు కలిసి వెళ్ళట్లేదు అంటే ఏం చెప్తారు మీరు?
ఈ ఏడకాలంలో వచ్చాడో ఇప్పుడు నీకు అర్థం కాలా. షర్మిలకు అన్యాయం జరిగింది కుటుంబంలో, తెలంగాణకు పోయి పార్టీ పెట్టుకునింది, కాంగ్రెస్లో విలీనం చేసింది, ఆ నుంచి ఆంధ్రాకు వచ్చింది, పీసీసీ అధ్యక్షురాలుగా పదవి తీసుకునింది, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. మా అన్న చేసినటువంటి అభివృద్ధి అయితేనేమి, మా అన్న చేసినటువంటి హామీలు ఏ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏమి హామీలు ఇచ్చినామో ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చినారు, ఏంది కథ, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉద్యోగాలు, ఎక్కడ రాజధాని, పోలవరం వేడ, రాష్ట్రంలో యువత ఏ విధంగా చెడు అలవాట్లకు ఇదైనారు, మద్యపాన నిషేధం ఎట్టపోయింది, ఆడవాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు, నిత్యావసర ధరలు ఏ విధంగా పెంచినాడు, విద్యుత్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాడు, ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాడు, ఏందనేది మా బతుకంతా ఎండగడుతుంది ఆమె. ఏం ఏం ఎండగట్టినా తెలుగుదేశం వాళ్ళు ఏం ఎండగట్టినా, జనసేన వాళ్ళు ఏం ఎండగట్టినా, బీజేపీ వాళ్ళు ఏం కట్టినా ఖచ్చితంగా గొర్రెలు మేము చెప్పిందే వింటారని తెలియజేస్తాం.
అయితే ఇంకొక విషయము, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు మించి దిగజారుడు అన్న ప్రతిసారి తను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు మించి స్టేట్మెంట్ దిగజారిన స్టేట్మెంట్లు ఇస్తున్నారు అని అని అంటే ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా దిగజారే కదా మాట్లాడుతుంది, చెత్త తుఫాను ఊచారు మొఖాన్ని.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం సమంజసమే అంటే ఏం చెప్తారు?
మా పార్టీ కాబట్టి మేము సమంజసమే అని చెప్తాం.
సమంజసమే
మిగతా వాళ్ళని అడుగు బాగా కొడతారు ఇదే మాట.
అంటే ఇప్పుడు మీరు చేస్తే సంసారం.
పక్కన వాడు చేస్తే వ్యభిచారం, అది మా కాన్సెప్ట్. అది మేము మేము చేసే సంసారమే, పక్కనోడు ఎవడన్నా చేస్తే అది అదే అది.
మరైతే ఈరోజు మీకు చిట్ చాట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.